దీంట్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు, వివరంగా చెప్పాడు ఆయన.
హ్మ్.
ఎస్, అతను చెప్పింది తప్ప, ఆ వివరాలను నువ్వు ఫాలోఅప్ చేయి, నీ వార్త నువ్వు రాయి.
అవును. హ్మ్.
మనం జెన్యున్గా జర్నలిజం అంటే నీ వార్త నువ్వు రాయి, రాసి దాంతోపాటు పెద్దిరెడ్డి చెప్పిన డీటెయిల్స్ అంతా కూడా ఇంకో పక్కన పబ్లిక్ చేయి,
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
పబ్లిక్ని తేల్చుకోమను.
అది. అవును. హ్మ్.
రెండవది, కబ్జా చేస్తే ఎవడైనా నా భూమిని వాడు కబ్జా చేశాడని నేను రావాలా? లేదు, అటవీ శాఖ నాది అని చెప్పాలి.
అంతే. హ్మ్. హ్మ్.
వాళ్ళు కాదని చెప్పి ఇంతకుముందు ఎట్లా ఇచ్చినట్టు?
హ్మ్.
ఆయన అటవీ శాఖ మంత్రి ఉన్నప్పుడు ఇది కొత్తగా వచ్చింది కాదు కదా. ఇల్లు ఎప్పటి నుంచి అని చెప్తున్నారు, 30-40 ఏళ్ళ నుంచి అని చెప్తున్నారు.
హ్మ్.
అక్కడ ఎప్పుడు ఉందని వీళ్ళే చెప్తున్నారు.
హ్మ్. అవును.
కాబట్టి ఒకటేంటంటే పెద్దిరెడ్డి వాస్తవంగా వెంటాడాలి అనుకున్నారు, ఇప్పుడు వెంటాడుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు లైక్ వీళ్ళ హయాంలో, jagan హయాంలో అయ్యన్న పాత్రను దెబ్బకొట్టడానికి ఏం చేశారు, మనం ఆ రోజున కూడా ప్రస్తావించుకున్నాం.
హ్మ్.
2 అడుగులు ఉంటే ఏముంది, కావాలంటే పెనాల్టీ వేసి డబ్బులు కట్టించుకోవాలి కానీ గోడలు గోలగొట్టడం అదేం దౌర్భాగ్యం అని మాట్లాడుకున్నాం ఆ రోజున.
హ్మ్.
అది తప్పన్నామా రైట్ అన్నామా?
అవును. హ్మ్.
తప్పని నేను అన్నాం కదా.
హ్మ్.
దౌర్జన్యం చేయడానికి సంబంధించి అనవసరమైన దౌర్జన్యం అది.
అవును. అవును.
2 అడుగుల 2 గజాల ల్యాండ్ అన్నారు అది.
హ్మ్.
అది కూడా కాలువకు అనుకుని ఎవడన్నా కాలువకు పక్కన గోడ కట్టేయకుండా కాలువను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటాడేంది?
అవును. హ్మ్.
దాని పక్కన ఒక గజం ఆ పక్కన గొచ్చి గ్యాప్ వదిలితే కనుక వేరే వాడు వచ్చి ఆ గోడలో నుంచి లోపలికి రావచ్చు కదా, అది తప్పు అవుతుంది కదా, ఇబ్బంది అవుతుంది కదా, ఆ గోడ కట్టుకోవడం తప్పేం కాదని మనం అప్పుడు అనుకున్నాం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అయ్యన్న పాత్రుడిని అనవసరంగా వేధించారనే చెప్పాం కదా ఆ రోజున.
అవును.
అచ్చెన్నాయుడికి సంబంధించినటువంటి దాంట్లో ఆధారాలు ఉంటే ఆ విధంగా వేధించి తీసుకెళ్ళడం తప్పన్నాం.
హ్మ్.
అచ్చెన్నాయుడికి సంబంధించిన దాంట్లో కరప్షన్ ఛార్జ్ ఉంది, ఇక్కడ కరప్షన్ ఛార్జ్ కాదు ఇది.
హ్మ్. హ్మ్.
ఇది ఎప్పుడో భూ కబ్జా జరిగింది అనేటటువంటి దానికి రెండవ వెర్షన్ అతని వెర్షన్ కూడా పెట్టుకుని కలిపితే బాగుండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అతను చెప్పిన డేటాని దానికి క్రాస్ చెక్ చేసి అధికారులు, అది రెవెన్యూ వాళ్ళని కావచ్చు, అటవీ వాళ్ళని కావచ్చు, అది కూడా ప్రొజెక్ట్ చేస్తే.
హ్మ్. హ్మ్. హ్మ్.